దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వప్రియ జగత్రక్షకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఒకటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియా సర్వప్రియ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనందరము కూడా క్రీస్తును ఆరాధించే ఒక అద్భుతమైన సర్వోన్నతమైన దినాల్లో మనం ఉన్నాం. సర్వాధికారైన దేవదేవుని స్తుతించడం, మహింపరచడం, ఘనపరచడం మన అలవాటు. దేవాదేవుని మనసారా మహిమపరచండి, ఘనపరచండి, పూజించండి. ఆయన యొక్క మహిమ కలిగిన నామానికి కావలసిన ఘనత మహిమలు మనము ఆయనకు అందించాలి. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనల్ని ఆదరించి, బలపరిచి, స్థిరపరిచి, జయమించి, విజయవంతమైన ప్రతి కార్యం జరిగించగల జగత్రక్షకుడు ఆయనే. సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు ఆయనే. అధైర్యపడకండి, ధైర్యంగా ప్రభుని మహింపరచండి, ఘనపరచండి, ప్రభు యొక్క కార్యాభివృద్ధిని పొందండి. దేవాది దేవుని యొక్క శాశ్వత కృపతో మీరు నింపబడాలి. అలాగే దేవుని బిడ్డలారా, ఈ నెల ఇరవై ఐదో తారీఖుని క్రిస్మస్ త్రియేక దేవుని సంపూర్ణ సత్యారాధన జరుగుతుంది. రండి, ఏకంగా కూడి దేవదేవుని నామాన్ని మహిమపరుద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిద్దాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను తప్పకుండా మీరు పంపించండి. అపవాదిక క్రియలను లయపరచుటకే దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి ఆయన వచ్చారు, ప్రత్యక్షమయ్యారు. పాప నివారణ చేయటానికే ఆయన వచ్చాడు. సకల దుష్టత్వమునకును అవినీతికి అక్రమానికి కారణమైన పాపం నివారణ చేయుటకు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. పాపం వల్ల మానవుడు సంపాదించుకున్న దుఃఖమును నుండి, వ్యాధి బాధ నుండి పాపములను క్షమించడం ద్వారా విడిపించుటకును క్రీస్తు అవతరించాడు. దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు, పాపం వల్ల వచ్చే జీతం మరణం, మరణం ద్వారా జయించుటకు క్రీస్తు వచ్చాడు. పాపములను క్షమించుటయే కాక పాపములకు ప్రాయశ్చిత్తం చేయుట ద్వారా మరెటువంటి పాపపు కాడి, పాపపు ప్రతిఫలం మానవునిపై ఉండకుండానట్లు తానే ప్రాయశ్చిత్త బలిగా సిలువలో ప్రాణం పెట్టిన అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాధికారి అయిన దేవుడు. కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడగలుగుచున్నాం. దేవదేవుని బిడ్డలారా, యుగాంతం వరకు నుండి నీతిని బయలుపరచుటకును, అవినీతితో నిండిపోయిన మానవ జాతిని, అక్రమాలతో నిండిపోయిన భూరాజ్యాలను రూపుమాపి తరతరాలుగా ఉండే నీతి రాజ్యాన్ని స్థిరపరచడానికి, స్థాపించడానికి, ఆ రాజ్యంలో వారసులుగా ఉండే భాగ్యాన్ని ఆయన ప్రాయశ్చిత్త బలిని అంగీకరించి ఆయన నామాన్ని ఒప్పుకునే ప్రతి వానికి ఇవ్వడానికి ప్రభు ఈ లోకానికి వచ్చిన సర్వాధికారైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, పరిపూర్ణుడైన దేవుడు.
మెస్సియాను గూర్చిన రాబో సంగతులను గూర్చిన దర్శనమును లను ప్రవచనములను ముద్రించుటకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవదేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృప ద్వారా పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభివృద్ధిని మీరు నేను పొందాలి. అశాశ్వత ఈ లోకంలో శాశ్వతమైన దేవుణ్ణి మనం మహింపరిచి ఘనపరిచి ఆరాధిస్తున్నప్పుడు ఆయనకు అద్భుతమైన కృపను కనికరాన్ని మనం పొందగలుగుతాం. ఆ సర్వాధికారైన దేవదేవుడి యొక్క ఆశీర్వాదాలతో మీరు నింపబడటానికి ప్రభుని మనస్ఫూర్తిగా మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలెత్తి, మీ తలంపులెత్తి, మీ చేతులెత్తి ఆయన మనసారా స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధించండి. ఆయనకు అద్భుతమైన సంపూర్ణమైన దైవ దీవెనలు మీరు పొందండి. పరిశుద్ధాత్మ దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను రక్షకుడా. నాయనా, మా శ్రోతలందరినీ మీరు జ్ఞాపం చేసుకోండి. ఏదైనా వాగ్దానం చేత బిడ్డలందరి జీవితంలో జయ విజయం దయచండి. శత్రు బలవంతం మీద మీ బిడ్డలైన మాకు జయము విజయం అనుగ్రహించండి. సాతాను బంధకాలు తెంచండి, సాతాను కట్ల నిప్పండి, సాతాను ప్రయత్నం రద్దుపరచండి, సాతాను ఉద్దేశాలు తారుమారులు చేయండి, సాతానికి అనంతకాల నాశనం తెచ్చి సాతాను వేసిన మేపకాయంతని మీరు చించిపాడే న్యాయమూర్తి. బిడ్డలందరికీ నీ ఆశీస్సులు ఆశీర్వాదం నిన్ను మెండ్లుగా దయచేసి బిడ్డలందరూ లోటుపాట్లు సవరించండి, అక్కర్లన్నీ తీర్చండి, బిడ్డలందరికీ జయ విజయం దాచండి. కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చి దేవాది దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు, మీ దీవులు మీ బిడ్డలైన మాకందరికీ దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను మహిమ కలిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జయముగల దేవుని బిడ్డలారా, కామెంట్స్ రూపంలో మీరు మాకు తెలియపరచండి. అలాగే ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.